అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు భారీ శుభవార్త అండి. ఈ అన్నదాత సుఖీభవకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఎప్పటి నుంచి డబ్బులు రైతుల ఖాతాల్లోకి పడతాయి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం కలిగించనున్నారు, ఎంత అమౌంట్ పడబోతోంది, అలాగే కౌలు రైతులకు ఈ డబ్బులు పడతాయా పడవా, ఎంత డబ్బులు పడతాయి, ఇలాంటి వివరాలన్నీ మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక భారీ గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసాగా ఇచ్చేవాళ్ళు కదండి. దాన్ని ఇరవై వేల రూపాయలు చేస్తాము అని మేనిఫెస్టోలో ప్రకటించారు. చెప్పిన విధంగానే ఇప్పుడు ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాలోకి చేర్చబోతున్నారు. ఈ శుభవార్తను మన రా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగిందండి. ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని సంవత్సరానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందిస్తాము అని అయితే చెప్పడం జరిగింది. ఈ డబ్బులు వచ్చేసి మనకు మే నెలలో రాబోతున్నాయండి. మే నెలలో annadata sukhibhava ఖచ్చితంగా డబ్బులు అయితే ప్రతి రైతుకు చేరబోతున్నాయి. ఈ మార్చి నెలలో ఈ పథకానికైతే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించనున్నారు. పదమూడు వేల ఐదు వందల రూపాయల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉండేది. అయితే ఇది ఇరవై వేల రూపాయలు చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలుగా ఉంది. ఇంకా కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలుగా ఉందండి. కేంద్ర ప్రభుత్వం మొత్తం మూడు విడతల్లో డబ్బులనైతే రిలీజ్ చేస్తోంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా మూడు విడతల్లో రిలీజ్ చేయబోతోంది. మనకు కేంద్ర ప్రభుత్వంతో పాటు పీఎం కిసాన్ సమ్మాన్ నిధితో పాటుగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం annadata sukhibhava డబ్బుల్ని కూడా వేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తోందండి. మనకు కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఏప్రిల్, మే, జూన్, జూలైలో ఒక విడత, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో ఒక విడత, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఒక విడత, ఈ విధంగా మూడు విడతల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల్ని విడుదల చేస్తోంది. అలాగే ఎప్పుడైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు విడుదలవుతాయో అప్పుడే annadata sukhibhava డబ్బుల్ని కూడా పీఎం కిసాన్తో కలిపి ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ఈ నిర్ణయంలో భాగంగా మొదటి విడతగా మే నెలలో మనకు విడత అన్నదాత సుఖీభవకు సంబంధించిన మొదటి విడత ఏడు వేల రూపాయలు రిలీజ్ చేయనున్నారు. అలాగే కేంద్రం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రెండు వేల రూపాయలు రిలీజ్ చేయబోతోంది. మొత్తం మే నెలలో తొమ్మిది వేల రూపాయలు రైతుల ఖాతాలోకి అయితే చేరనున్నాయండి. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావాలన్నా, అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలన్నా మనకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే కంపల్సరీ చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం అయితే తీసుకున్నాయండి. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అంటే మనకు ఎలాగైతే ఆధార్ కార్డు ఉందో అలాగే మనకు భూమికి సంబంధించి ఒక కార్డునైతే ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి లేదా భూధార్ కార్డు అంటారు. ప్రతి పట్టాదారు పట్టాదారునికి ఆ పేరుతో సంబంధించి ఆ భూమి ఎవరికి సంబంధించిందో సంబంధించిన పూర్తి వివరాలతో మనకి ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి మీరు ఇంతవరకు చేయించుకోనట్టయితే ఖచ్చితంగా వెంటనే చేయించుకోండి. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని పొందాలంటే మీరు మీ భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకాన్ని, అలాగే మీ ఆధార్ కార్డుని, ఆధార్కు లింక్ అయి ఉన్న ఫోన్ నంబర్ని మీ దగ్గరలోని రైతు సేవా కేంద్రాలకు తీసుకెళ్ళినట్టయితే వాళ్ళక్కడ మీకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడితో మీకు చాలా లాభాలు అయితే ఉంటాయండి. సబ్సిడీ ధరకు విత్తనాలు ఇవ్వడం జరుగుతుంది, సబ్సిడీ ధరకు ఎరువులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని పొందడం వల్ల అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రావడం జరుగుతుంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే ఖచ్చితంగా చేయించుకోండి. ఇక రైతన్నులందరికీ ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలండి. ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న బ్యాంక్ అకౌంట్ ఉంటేనే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈకేవైసీ చేయించుకోవాలి. ఈకేవైసీ అంటే ఎలక్ట్రానికల్లీ నో your customer, అంటే మీ మీ పూర్తి వివరాలను, మీ ఆధార్లో ఉన్న పూర్తి వివరాలను ప్రభుత్వానికి తెలియజేయడాన్ని ఈకేవైసీ ప్రక్రియ అంటారండి. ఈకేవైసీని మీరు సిఎస్సి సెంటర్లో చేయించుకోవచ్చు, లేదా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన వెబ్సైట్లో మీరు ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయవచ్చండి. ఇక ఈ డబ్బులు రావాలి అంటే, అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలి అంటే రైతన్నులందరూ ఎన్పిసిఐ లింకింగ్ మరియు ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. అలాగే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు వస్తాయంటే మే నెలలో అయితే రాబోతున్నాయండి. మే నెలలో రైతుల ఖాతాల్లోకి అయితే ఈ డబ్బులు అయితే చేర్చనున్నారు. కౌలు రైతుల విషయానికి వస్తే కౌలు రైతులందరికీ సిసిఆర్సి కార్డ్స్ లేకుండానే అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తాము అని చెప్పేసి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటించడం జరిగిందండి. అచ్చెన్నాయుడు గారు దీనిపైన స్పష్టత ఇవ్వడం జరిగింది. సిసిఆర్సి కార్డ్స్ లేకున్నప్పటికీ కౌలు రైతులుగా గుర్తించడం జరుగుతుందని ఆయన చెప్పడం జరిగిందండి. అయితే లేదు, ఈ పంట లేదా ఈ క్రాప్లో మీరు మీ పేర్లను అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల మీరు కౌలు రైతులని గుర్తించడం జరుగుతుంది. కాబట్టి కౌలు రైతులందరూ తప్పకుండా ఈ పంట లేదా ఈ క్రాప్లో కూడా మీ పేర్లను నమోదు చేయించుకోండి. ఇక కౌలు రైతులకు ఇరవై వేల రూపాయలు annadata sukhibhava ద్వారా సాయం అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇరవై వేల రూపాయలు అతి త్వరలో ఈ annadata sukhibhava పథకం కింద కౌలు రైతులకైతే చేర్చడం జరుగుతుంది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు కౌలు రైతులు అనర్హులండి. కేవలం సొంత భూమి కలిగి ఉన్న రైతులకు మాత్రమే అన్న పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. annadata sukhibhava డబ్బులు మనకు పద్నాలుగు వేల రూపాయలే కాగా దీనికి ఆరు వేల రూపాయలు కలిపి ఇరవై వేల రూపాయలు కౌలు రైతులకు అందించడం జరుగుతుంది అని చెప్పేసి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగిందండి. ఇదండి మనకు అన్నదాత సుఖీభవకు సంబంధించిన తాజా సమాచారం. మొత్తంగా తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోనికి మే నెలలో ఖచ్చితంగా రాబోతున్నాయి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.